ఏం చెప్పాలో కాదు, ఎక్కడ మొదలుపెట్టాలో తెలుసు నాగ్ అశ్విన్‌కి. కల్కి సినిమా లేటెస్ట్ అప్డేట్లోనూ అదే కనిపించింది. బిగ్ బి అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ని రివీల్ చేస్తూ లేటెస్ట్ గా వీడియో విడుదల చేసింది టీమ్. ఇప్పటిదాకా చేసిన పాత్రల్లో ఇది ప్రత్యేకమని అన్నారు బిగ్ బి. సినిమా, టీమ్ ప్రతి విషయంలోనూ కల్కి చాలా స్పెషల్ అని చెప్పారు. ఇంతకీ గ్లింప్స్ లోనూ అదే విషయం కన్వే అయిందా? వీడియో చూసి డార్లింగ్ ఫ్యాన్స్ ఖుషీగా ఉన్నారా? మాట్లాడుకుందానండి. ఎన్నాళ్లగానో వేచిన క్షణం రానే వచ్చింది. బిగ్ వెయిట్ is over అంటూ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో బిగ్ బి క్యారెక్టర్ని రివీల్ చేసింది టీమ్. కల్కి సినిమాలో బిగ్ బి క్యారెక్టర్ ఏంటనే దాని మీద చాన్నాళ్లుగా ఆసక్తికరమైన చర్చ జరుగుతూనే ఉంది. ఇకపై అందరూ ఆయన్ని ద్రోణాచార్యుడిగా గుర్తుపెట్టుకుంటారు. ఎస్, కల్కి చిత్రంలో ద్రోణాచార్యుడిగా నటించారు బిగ్ బి. మహాభారతంతో మొదలయ్యే కథ టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో పూర్తవుతుందని ఆల్రెడీ హింట్ ఇచ్చేశారు కెప్టెన్ నాగ్ అశ్విన్. అంటే ఈ సినిమాలో మహాభారతం పోర్షన్లో కనిపిస్తారు అమితాబ్ బచ్చన్. మరి ఆ క్యారెక్టర్ ఫ్యూచర్లోనూ కనిపిస్తుందా లేదా అనేది ప్రస్తుతానికి ఆసక్తికరంగా మారింది. ద్రోణాచార్య మన డార్లింగ్కి ఎలా కనెక్ట్ అవుతారు, ఏ రకంగా సాయం చేస్తారు, ఏ విషయంలో అండగా నిల్చుంటారు అనేది రెబల్ ఫ్యాన్స్లో ఆసక్తి రేకెత్తిస్తున్న విషయం. నిన్నటిదాకా విడుదల తేదీ వాయిదా మీద చర్చ వినిపించింది. అమితాబ్ గ్లింప్స్ లో దానికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుందని ఆశించారు. అయితే మేకర్స్ ఏం చెప్పదలుచుకున్నారో ఆ విషయాన్ని మాత్రమే స్పష్టంగా చెప్పారనే విషయం మీద జనాలకు ఓ ఐడియా వచ్చేసింది. అన్నీ ఒకేసారి చెప్తే ఎలా, ఊరించి ఊరించి చెప్తే ఆ మజా ఇంకో రకంగా ఉంటుందని అంటున్న వారు కూడా లేకపోలేదు.